అరే ఏడికెళ్ళి మోపైందో ఏమో కానీ గీ మొంథా తుఫాను మన పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అయితే ఆగమాగం చేస్తుంది పోరి. ఈ మొంథా తుఫాన్ చేసిన విధ్వంసం అయితే అబ్బబ్బబ్బా అంత ఇంత కాదు పోరి. ఇక మననెవరు ఆపేది అన్నట్టు మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం మోత మోగిస్తుంది. ఏపీ మొత్తాన్ని నిండా నీళ్లతో ముంచెత్తింది. అరే ఎవ్వరు కూడా గీ సముద్రం వద్దకు పోకురి, ఇక ఇళ్ళ నుంచి బయటకు రావద్దని కూడా గప్పట్ల కరోనా మాదిరి కూడా లాక్డౌన్ ఉన్నది అనుకోరిగా. ఇక గీ మొంథా ప్రళయంతో సీఎం చంద్రాల సార్ అయితే అధికారులకు పబ్లిక్ అందరికీ కూడా అందుబాటులో ఉండాలని కూడా హుకుం గుట్ల జారీ చేసిండంట. ఇక చూడు రా ముచ్చటేందో.
అరే ఏం వానలు, ఏం తుఫాను, చిన్న పెద్ద ధనిక పేద అని తేడాలు లేకుండా అందరినీ ఇంట్లో కూర్చోబెట్టింది గీ మొంథా తుఫాను. అరరే ఏం తుఫాను, సముద్రం వద్దకు పోతే గుండెలు గల్లుమంటున్నాయుల్లా. ఎగిసెగిసి పడుతున్న గా అలలను చూస్తుంటేనైతే మనుషులను లాక్కపోయేలాగే ఉంది కదా. అటు శ్రీకాకుళం నుంచి మొదలుకొని గీ కింది మోకాన చిత్తూరు వరకు కూడా ఒక వాన కాదు పోర్రి. కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర, రాయలసీమ ఇది అది అని తేడా లేకుండా మొంథా తుఫాను అందరినీ నిండా ముంచేసిందుల్లా. ఇక సీఎం చంద్రబాబు సారు తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో అధికారులు ప్రజలకు అందుబాటులో ఉండాలని, నీట మునిగిన వాళ్ళను పునరావాస కేంద్రాలకు తరలించాలని సీఎం సార్ అయితే ఆదేశాలైతే ఇచ్చిండు. ఇక గీ తుఫాన్ మోతకు ఒంగోలు మొత్తం నీట మునిగింది, ప్రకాశం పర్వలు దొక్కింది, గుంటూరు గుండె పగిలింది, విశాఖ విసిగిపోయింది, గోదావరి గగ్గోలు పెడుతుంది, ఉప్పాడ ఉప్పొంగింది, అనకాపల్లి అలుగువారింది, ఏలూరు ఏడ్చింది, నంద్యాలకు నరకం చూపిస్తుంది. ఇక గీ తుఫాన్ వల్ల రైతులది ఒక గోసగాదు పోర్రి. ఈదురుగాళ్లతోని అరటి తోట మొత్తం అడ్డం పడింది, కోతకొచ్చిన పత్తి రంగు మారింది, ఇక అదేమో నీట మునిగింది. ఏపీలో ఉన్న కొంతమంది పెద్ద మనుషులైతే గప్పట్లో అంటే 1977లో వచ్చిన దివిసీమ ఉప్పెనను చూస్తున్నట్లు ఉంది అని అంటుర్రు. ఇక ఈ తుఫాను ఏపీకే చుక్కలు చూపించిందని అనుకుంటే గిటు తెలంగాణను కూడా తడిసి ముద్దయేస్తుంది. ఇక గియాల పొద్దుగాల సంధి హైదరాబాద్ లా ఒకటే వర్షం పోర్రి. మొంథా తుఫాను తీరం తాకడంతోని ఆదిలాబాదు, కొమ్రంభీం, నిర్మల్, మంచిర్యాల, పెద్దపల్లి, కరీంనగర్, సిద్దిపేట, వరంగల్, జనగామ, రాజన్న సిరిసిల్ల, సూర్యాపేట, ఖమ్మం, వనపర్తి ఇక గిట్ల తెలంగాణలో ఉన్న ప్రధాన జిల్లాలకు వర్షం పడతాయని హైదరాబాద్ వాతావరణ శాఖలో అయితే చెప్పిర్రు. మరి చూడాలి గీ మొంథా తుఫాను ఇంకెంత ముంచుతుందో.
మేము అంబేద్కర్ కోనసీమ జిల్లా అండి, ఐతవత్తుల కోటేశ్వరరావు అండి. నేను 3 ఎకరాలు ఉడిసానండి, కౌలు రైతు అండి. మొత్తం మూడు రాత్రి వానకి తుఫానికి మొత్తం 3 ఎకరాలు స్వర్ణసేన పడిపోయిందండి. మాకు ఇంకోటి సార్ ఎకరానికి 40,000 ఉందండి. మూడు నాలుగు కౌలు అది మామూలుగా దానం సాకా దగ్గర తెచ్చుకున్నామండి. వడ్డీ ఏమో 3 రూపాయలు వడ్డీ అండి. అప్పులైపోయి ఉన్నామండి. మళ్ళీ భూమి కాలాలకి కౌలు రైతుకి డబ్బులు ఏమీ ఎత్తలేదండి. కౌలు రైతుకి డబ్బులు ఇచ్చినా రైతులు మాకు ఎత్తలేదండి. అందుకంటే మేము చాలా నష్టపోయి ఉన్నామండి. ఇలా మమ్మల్ని ఆదుకుని ప్రభుత్వం అనుకుంటున్నాం. అంగుంటే పొట్ట అంత పెట్టుబడి అయిపోయింది.
అంత పెట్టుబడి అయిపోయింది సార్, అంత పెట్టుబడి అయిపోయిందండి.
ఇంకో 10 రోజులు కోత కొత్తది ఎంత ఉన్నాయండి సార్. ఇప్పుడు పడిపోతే అసలు ఇంకా ఏమీ లేదండి. ఇప్పుడు పోసుకోదండి సరైన గింజ ఏం పోసుకోదండి. అక్కడ ఏం వడ్డీకి తెచ్చామండి, వడ్డీ ఏమో వేసేస్తున్నారండి. ఇక్కడ కౌలుకు చేస్తున్నాం సార్, అసలు ఆధారం లేదండి.
ఇది ఐతవత్తుల రామకృష్ణ అండి. 3 ఎకరాల భూమి చేస్తున్నాను సార్. అంత అప్పు మీద అట్టుకొచ్చి చేసానండి. కొంత నందిపురం ఏరియా ఉందండి, కదా గన్నవరం ఏరియా ఉందండి. 2 ఎకరాలు ఇక్కడ, 3 ఎకరాలు నందిపురం ఏరియాలో ఉందండి. అంత అప్పు అట్టుకొచ్చి పెట్టానండి. రాత్రి తుఫానికి పడిపోయింది సార్. స్వర్ణ ఊడ్చామండి, నీరు నిలబడిపోయిందండి. మీ అన్న సాయం చేస్తే నిలబడి ఉంటామండి సార్, లేకపోతే ఇంకా మాకు ఆధారం లేదు సార్. అప్పులు నిలబడి పిల్లలతో ఉన్నామండి సార్. ఇప్పటి నుంచి మా చిన్నప్పటి నుంచి మా తాతగారు మా నాన్నగారి నుంచి కౌలు భూములేనండి, సొంతం ఏం లేదండి. ఇది అలా రొటేషన్ పడుతున్నామండి, ఇది బతుకుతాం. చీర 40,000 అయింది సార్. మీ ప్రభుత్వం ఏమైనా చూసుకుంటే ఉంటాను, లేకపోతే లేదు.
పురస్వరం మండలం, పల్నాడు జిల్లా. 7 ఎకరాలు పత్తి వేశారండి. 7 ఎకరాలు పత్తి 7 కట్టాలు తీశారండి. దాదాపుగా 10 కట్టాలు వస్తుందండి. మొక్క వచ్చి పడిపోయింది. దొంగ పడేసామండి. దొంగ కూడా పడిపోయినాయండి. కట్ట కూడా పడిపోయింది పూర్తిగా. మాగాడు 5 ఎకరాలు వేసామండి. నేలకు ఒరిగిపోతుంది. ప్రభుత్వం సహాయం చేయాలండి.